ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీకు 2 అవకాశాలు ఇచ్చాను. ఇది చివరి ఆఖరి అవకాశం, 3వ అవకాశం. ఈ అవకాశాన్ని కూడా నువ్వు నీ చేతులారా త్రోసి పారేయకు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సంకేతాన్ని పంపిస్తున్నారండి. అంటే ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. ఇంతవరకు కూడా బాబా పంపించే అవకాశాలని నేను నిర్లక్ష్యం చేసినా, ఒకవేళ మనకి తెలియకపోయినా సరే ఇది చివరి అవకాశం అండి. ఈ అవకాశాన్ని అంటే వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. అది ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి పంపించే సంకేతాలన్నీ కూడా అప్పుడు మనం ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నామో వాటన్నిటికీ కూడా ఖచ్చితంగా రిలేట్ అవుతుందండి. అలాగే ఈ రోజు పంపించే ఈ విషయం కూడా అండి నిజంగా అందరికీ రిలేటెడ్గా ఉండే ఒక మంచి ఒక సందేశం అండి. ఇంకా బాబా ఏమంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఎన్నో అవకాశాలు నీకు ఇచ్చాను తల్లి, అంటే ముఖ్యంగా 2 అవకాశాలు నీకు ఇచ్చాను, ఇది 3వ అవకాశం, దీన్ని కూడా నువ్వు త్రోసి పారేయకు, ఇలాంటి అదృష్టం మళ్ళీ రాదు అని చెప్పి చెప్తున్నారు అని అంటే ఒక చిన్న కథ తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక చిన్న పిల్లవాడున్నాడు. ఈ పిల్లవాడికి బాబా అంటే చాలా ఇష్టం అండి. నిజంగా బాబానే తనతో మాట్లాడుతున్నట్టుగా, బాబానే తన పక్కనే ఉన్నట్టుగా చాలా అభిమానం అండి బాబా అంటే. ఎంతో ఇష్టం కూడా ఆయనకి. అంటే ఒక దేవుడిగా కాకపోయినా ఆయన్ని ఒక సాయి తాతలాగా తాత అని పిలుస్తూ ఉంటాడనమాట. సాయి తాత రండి మీరు కూడా నాతో పాటు అని. ఆ పిల్లవాడు అంత ప్రేమగా ఉంటాడు. ఆ పిల్లవాడికి ఎవరైనా ఏదైనా సరే ఇష్టంగా తినడానికి ఏదైనా ఇచ్చినా సరే తీసుకువెళ్ళి ఆ పిల్లవాడికి పెట్టడం, ఆ పిల్లవాడు ఆ బాబాకి తీసుకువెళ్ళి పెట్టడం, ఇలా చేస్తూ ఉంటాడనమాట. ఏ చిన్న విషయం, ఏ వస్తువు దొరికినా కూడా పలానా స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ వస్తువు నాకు దొరికిందని చెప్పడం కానీ, పలానా మార్కులు వచ్చాయని కానీ, చిన్న పిల్లవాడైనా చక్కగా ఆ సాయి తాతతో మాట్లాడుకుంటూ ఉంటాడండి. కానీ ఆ పిల్లవాడికి తెలియని ఒక విషయం అనేది ఉందన్నమాట. అది ఏంటి అని అంటే, ఒకరోజు వాళ్ళ ఫ్యామిలీతో ఊరెళ్తాడండి.
వాళ్ళు అందరూ కూడా వాళ్ళ అమ్మా నాన్న ఈ పిల్లవాడు అందరూ కూడా కలిసి ఒక బోట్లో అండి, బోట్లో వెళ్ళి వేరే ప్రాంతానికి వెళ్ళే ప్రదేశం అన్నమాట. అలా బోట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. మధ్యలో ఏమవుతుంది అని అంటే ఈ పిల్లవాడు ఆ నీళ్ళల్లో పడిపోతాడండి. నీళ్ళల్లో పడిపోయేసరికి అసలు ఎలా బయటపడాలి అన్న విషయం అనేది తెలియదు. ఎవరొచ్చి కాపాడతారని భయపడుతూ ఉంటాడు. ఇంక ఈ తల్లిదండ్రులు కూడా అండి, బోట్ ఆపండి ఆపండి, మా పిల్లవాడు నీళ్ళల్లో పడిపోయాడు, కాపాడండి కాపాడండి అని చెప్పేసి అని ఆ బోటు వాళ్ళని కూడా వచ్చేసి ఆపడానికి, మళ్ళీ వచ్చేసి మధ్యలో ఆపడానికి అది కుదరదండి. అది వెళుతూ ఉంటుంది. సరే వేరే వాళ్ళని తీసుకొచ్చి అరేంజ్ చేసి కాపాడడం కోసం ప్రయత్నిద్దామమ్మా అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాలు తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారండి. కానీ ఇంకా వాళ్ళు కాపాడడానికి లేట్ అయ్యే కొద్దీ ఈ పిల్లవాడేమో నీళ్ళలో మునిగిపోతూ ఉంటాడు. ఈ పిల్లవాడికి మనసులో ఏంటి అని అంటే ఒక ధైర్యం, బాబా వచ్చి కాపాడుతాడు నన్ను, నాకేమీ కాదు, బాబా నన్ను కాపాడుతాడు అని చెప్పేసి. కొంతసేపు అవుతుందండి, అతనికి కొంచెం ఒక బయటికి కనపడేలాగా చేతులు పైకి పెట్టి అందరినీ పిలుస్తూ ఉంటాడనమాట. అంటే ఎవరైనా కాపాడండి కాపాడండి అని పిలుస్తూ ఉన్నప్పుడు అటువైపు నుంచి ఒక బోట్ వస్తుందండి, వేరే బోట్ అనమాట. ఆ బోట్ వచ్చేసి ఈ పిల్లవాడు ఇలా ఉన్నాడు కదా అని చేతులు బయటికి కనపడేసరికి చూసి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్తాడు. రా నాన్న, నువ్వు ఈ బోట్ అనేది ఎక్కువ నిన్ను కాపాడడానికే వచ్చాము మేము, నువ్వు నీ చేతులు కనబడుతూ ఉన్నాయి, నీళ్ళల్లో ఇంకెక్కువసేపు ఉన్నావంటే చాలా ప్రమాదము అని చెప్పి. అప్పుడు వాళ్ళతో చెప్తాడండి ఆ పిల్లవాడు, ఏమండి నేను ఈ బోట్ ఎక్కను, నాకు నా సాయి తాత ఉన్నాడు, ఆ సాయి తాత నా దగ్గరికి వస్తాడు, నన్ను కాపాడతాడు అని చెప్పేసి రానని పంపించేస్తాడండి. మళ్ళీ కూడా అటువైపు నుంచి ఇంకొక బోటు కూడా వస్తుందన్నమాట. అంటే అలాగా అంటే ఆ ప్రదేశంలో తిరుగుతూ ఉంటాయి కదా, అలాగా ఈ పిల్లవాడిని చూసి కాపాడడం కోసమే చాలా దూరం వస్తారు. అయినా సరే ఆ పిల్లవాడు ససేమిరా ఒప్పుకోడండి. నా సాయి తాత వస్తాడు, నేను కష్టంలో ఉంటే నన్ను కాపాడుతాను అని చెప్పాడు నాకు నా సాయి, అందువల్ల నేను తాత కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి ఆ నీళ్ళల్లోనే మాట్లాడుతూ ఉంటాడు. అయినా సరే వాళ్ళు ఎలాంటి హెల్ప్ చేసినా సరే తీసుకోడనమాట. కనీసం వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట, బతిమలాడుతూ ఉంటారు, రాను అని చెప్పేసరికి వాళ్ళు పిలిచి పిలిచి వెళ్ళిపోతారండి. ఫైనల్గా మూడవసారి ఫ్లైట్లో అండి, పైన ఏరోప్లేన్లో వచ్చేసి పైన తాడు కూడా వేలాడేసి కాపాడుతారు కదా, అట్లా పంపించి రానన్న ఇది ఎక్కేసి పైకి వచ్చేసి అంటే అప్పుడు కూడా నేను రాను రాను అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. చివరికి ఏమైపోతుంది అని అంటే ఆ పిల్లవాడు చనిపోతాడండి. అతనికి చాలా కోపం ఆ పిల్లవాడికి. చనిపోయి పైకి వెళ్ళినప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతాడండి. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ సాయిని అడుగుతాడనమాట, సాయి తాత నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే, నువ్వు నన్ను కష్టంలో ఉన్నప్పుడు కాపాడుతాను అని చెప్పి నాకు మాట ఇచ్చావు, అసలు నేను కోసం ఎన్నోసార్లు నేను ఎదురు చూశాను, నువ్వు వస్తావు అని నమ్మాను, నన్ను కానీ నా ప్రాణాలు తీసేశావు, దానికి కారణం నువ్వే నువ్వే అని చెప్పి ఆ దేవుణ్ణే నిందిస్తూ ఉంటాడండి ఆ పిల్లవాడు. కానీ ఆ బాబా చెప్తాడనమాట, నాయనా నిన్ను కాపాడడానికి నేను 3 సార్లు వచ్చాను, నీకు మూడవసారి కూడా అవకాశం ఇచ్చాను. ఫస్ట్ ఒకసారి బోట్లో వచ్చాను, రెండోసారి వచ్చాను, రా నాన్న పైకి రాక వెళదాము వెళదామని పిలిచినప్పుడల్లా కూడా నువ్వు రాలేదు, మూడోసారి కూడా ఏరోప్లేన్ పంపించాను, అప్పుడు కూడా దాంట్లో నువ్వు పైకి రాలేదు అని చెప్పేసి ఆ పిల్లవాడికి చెప్పినప్పుడు అర్థమవుతుందండి. ఎప్పుడు కూడా భగవంతుడు మనకి నేరుగా రారండి, బయటికి బయటికి కనిపిస్తే కనుక మనం ఆయన రూపాన్ని చూసి తట్టుకోలేం. అంతటి భాగ్యం మనకు ఉంటుందా అనేది కూడా సందేహమే. అందువల్ల భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి డైరెక్ట్గా వచ్చి సహాయం చేయడు. ఎవరో ఒకళ్ళ రూపంలో వచ్చి తలుపు తడుతూనే ఉంటుంది. అలాంటి అవకాశాలు కనుక మనం మిస్ చేసుకుంటే, చేతులారా పారద్రోలుకుంటే మనమే నష్టపోతాం. అందువల్ల ఏదైనా అవకాశం మళ్ళీ మళ్ళీ జరుగుతుంది ఒక మన విషయంలో అని అనుకున్నప్పుడు అది మనం ఉపయోగించుకోవాలే కానీ, నాకు నా దేవుడు ఉన్నాడు, నా దేవుడే కాపాడుతాడు అని అంటే ఆ దేవుడి రూపంలో వచ్చి అంటే ఆ దేవుడే మనిషి రూపంలో వచ్చి మనల్ని కాపాడడం కోసం వస్తూ ఉంటారు అనేది మన పెద్దవాళ్ళు ఎలా అయితే చెప్పారో మనందరము కూడా ఇప్పుడున్న రోజుల్లో మనం గమనిస్తూనే ఉన్నామండి. ఎన్నో రకాలుగా మనకు అవకాశాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి అర్థమవుతుంది ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని. రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి అని అంటే అందులో ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ భగవంతుడి ఆశీస్సులు లేనిదే, ఆ భగవంతుడి అనుగ్రహం లేనిదే ఏది జరగదు అని అన్నట్టుగా ఇప్పుడు 3వ అవకాశం ఇస్తున్నాను, చేతులారా వదులుకోవద్దు తల్లి అని చెబుతున్నారు అని అంటే నిజంగా అండి ఇప్పుడు ఏదో ఒక మంచి జరగబోతుంది అని అర్థం మనకి. ఇది చివరి అవకాశం. మీకు ఏదైనా ఒక మంచి అవకాశాలు వస్తున్నాయి అని అంటే కనుక అది చక్కగా ఉపయోగించుకోండి. అదృష్టం అనేది మంచిగా కలిసి వస్తుంది. చక్కగా మనం జీవితంలో పైకెళ్ళడానికి మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. అంటే ఇప్పటి వరకు మనం ఏదైనా మిస్ చేసుకున్నా కూడా ఈ అవకాశాన్ని మటుకు ఫైనల్గా అంటే 3వ అవకాశం ఇది, ఈ అవకాశాన్ని మటుకు వదులుకోకండి అని చెప్పి తెలియచేయడం కోసమే ఈ కథని అందజేస్తున్నారు. ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే కనుక ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది బాబా ఎందుకు ఇలాంటి సందేశాన్ని పంపించారు అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైతే కనుక వాట్సాప్లో ఉన్నారో వాట్సాప్ గ్రూపులు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ గ్రూపులు ఉంటే వాళ్ళల్లో వాటికి కూడా షేర్ చేయండి. చాలామంది అక్క మా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఎలా వాట్సాప్లో పంపించాలో తెలియటం లేదు, కొంతమందికి ఇన్స్టాగ్రామ్ ఉన్నా కూడా వాటిలో ఎలా పంపించాలని తెలియటం లేదు. మీకు తెలిసి ఉంటే కనుక మిగతా ఫ్రెండ్స్కి కూడా చెప్పండి ఫ్రెండ్స్, వాళ్ళని షేర్ చేయమని. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.